అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు గ్రామంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగుల కోసం కొత్తపల్లి మాధవరావు జ్ఞాపకార్థం భార్య రత్నకుమారి ఆర్థిక సహకారంతో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో వీల్ చైర్ ను వైద్యాధికారులకు అందజేశారు. తమ మిత్ర బృందం చేసే సేవా కార్యక్రమాలను చూసి మాధవరావు కుటుంబ సభ్యులు తమ వంతు భాగస్వామ్యంగా వీల్ చైర్ ని అందజేశారని మాజీ ఎంపీపీ చెప్పారు. ఈ సందర్భంగా మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ మా మిత్ర బృందం చేస్తున్న సేవా కార్యక్రమాలకు అమృతలూరు గ్రామానికి చెందిన మాధవరావు కుటుంబ సభ్యులు నిరుపేదలకు ఉపయోగపడే విధంగా వీల్ చైర్ను ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ మండల గ్రామాల్లో ప్రభుత్వ వైద్యశాలలకు నిరుపేదలు ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి మా మిత్ర బృందం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని సిబ్బందికి సహాయ సహకారాలు అందిస్తున్నామన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పనిచేసిన స్వర్గీయ ఎన్టీ రామారావుని స్ఫూర్తిగా తీసుకుని అందరం కలిసి పేదలకు సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పారు. ఈ సందర్భంగా రోగుల కోసం వీల్ చైర్ ఇచ్చిన దాతలకు వైద్యాధికారులు ముజీర్ షరీఫ్, గుణసాయిరాములు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో గోగినేని వరప్రసాద్, కొడాలి రవీంద్రబాబు, పల్లెకొండరాజు, స్టాఫ్ నర్స్ భాగ్యలక్ష్మి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మోపర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరి వీల్ చైర్ని కొత్తపల్లి మాధవరావు గారని మా బాబాయ్, ఆయన ఏలూరులో ఉంటాం. మరి ఆయన అమర్తూరు అయినా ఏలూరు వెళ్ళిపోయి వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. ఆయన ఇటీవల మరణించడం జరిగింది. వారి భార్య రత్నకుమారి గారు మరి ఇక్కడ కావాలి, ఎందుకంటే వీల్ చైర్ ఏమైనా ఇద్దామని ఆలోచన ఉంటే మేము మిగిలిన పిహెచ్సిల్లో బాగానే ఉన్నాయన్నారు. ఇక్కడ డాక్టర్ షరీఫ్ గారు ఇక్కడ ఇబ్బంది అవసరం అని అంటే మరి ఈరోజు ఇక్కడ మాధవరావు గారి జ్ఞాపకార్థం వారి సతీమణి రత్నకుమారి గారు ఈ వీల్ చైర్ ఇచ్చారు. మరి మేము చేసే సేవా కార్యక్రమాలు చూసి మరి రత్నకుమారి గారు ఆయన ఎప్పుడో ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన మన మండలం నుంచి ఈ ఏరియాలో ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ పిల్లలు వాళ్ళు కలిసి ఒక మంచి కార్యక్రమం మా నాన్నగారి పేరు మీద ఇవ్వాలని ఇవ్వటం ప్రత్యేకంగా మాధవరావు గారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అట్లాగే ఉన్న దాంట్లో మనం ఏదో ఒకటి పేదవాళ్ళకి ఉపయోగపడేట్టుగా మరి అందరం చేస్తేనే ఈ సమాజం బాగుపడుద్ది. మరి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని రామారావు గారి సూటి ప్రకారం మనం కూడా ఏదో ఒకటి ఉన్న దాంట్లో పేదలకి చేయాలని తలంపుతోనే మరి మా ప్రసాద్ గారి చేతుల మీదుగా డాక్టర్ షరీఫ్ గారికి అందజేయటం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు అందరూ కూడా మరి చేసి పేదల్ని మరి మనం ఇది సహకరించి బాగా చేయాలని దీనికి ఇచ్చిన దాతలను ప్రత్యేకంగా కృతజ్ఞతలు మాటలు చెప్తున్నాను. డాక్టర్ గారు.
డొనేట్ చేసిన ఫ్యామిలీ మాధవరావు గారు, మాధవ్ గారు ఫ్యామిలీకి, వాళ్ళ మిస్సెస్, వాళ్ళ పిల్లలకి అందరికీ మా పిహెచ్సి తరపున, మోపర్రు గ్రామం తరపున, అందరి తరపున ధన్యవాదాలు.
మాధవరావు.
ఇది చాలా యూజ్ఫుల్ మాకు. పాత ఇప్పుడే ఉన్నాయి, కొత్త ఇక్కడ చాలామంది పేషెంట్లు వస్తుంటారు నడవలేక, వాళ్ళ కోసం మా అందరి కోసం యూటిలైజ్ చేస్తామని దీని ద్వారా మనవి చేసుకుంటూ, దీన్ని మాకు అందించిన మిగిలిన ఈ నాయకులందరికీ.